నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. కూలీ సినిమా విడుదలకు ముందు నుంచే రకరకాల ఊహాగానాలు. ఇదో సైంటిఫిక్ movie అని కొందరు అన్నారు. కాదు కాదు, ఇదో టైం ట్రావెల్ సినిమా కావచ్చని ఇంకొందరు డౌట్ పడ్డారు. అబ్బే, రజనీకాంత్ గారి భాష సినిమాకు ఈ సినిమాకు లింకు పెడుతూ కూలీ సినిమాను లోకేష్ కనకరాజ్ తీస్తున్నాడు కావచ్చు, విక్రమ్ సినిమాను అచ్చం అలాగే తీశాడు కదా, కమల్ హాసన్ గారి పాత సినిమాతో కొత్త సినిమాకు లింకు పెట్టారు కదా, అచ్చం ఈ కూలీ సినిమాను కూడా అలాగే తీస్తాడు కావచ్చంటూ ఎన్నో వార్తలు, ఇంకెన్నో గాసిప్పులు. మరి ఈ వార్తల్లో ఏది నిజం? కూలీ సినిమాపై వచ్చిన గాసిప్పుల్లో ఏది నిజం? అసలు ఈ కూలీ సినిమా ఎలా ఉంది? బాగుందా, బాగోలేదా? రజనీకాంత్ గారి కెరీర్లో మరో హిట్ పడినట్టేనా, లేక ఇది కూడా ఫ్లాపేనా? లోకేష్ కనకరాజ్ గారి గత సినిమాలతో పోల్చితే ఈ సినిమా ఎలా ఉంది? ఇదే రోజు రిలీజ్ అయిన war 2 సినిమాతో పోల్చితే ఈ కూలీ సినిమా ఎలా ఉంది? war 2 సినిమాకు కూలీ సినిమా పోటీని ఇవ్వగలదా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి కొన్ని కొన్ని సినిమాల ట్రైలర్లను చూస్తే కథ ఏంటన్నది క్లుప్తంగా అర్థం అవుతూ ఉంటుంది. కానీ ఈ కూలీ సినిమా ట్రైలర్ను చూసిన తర్వాత సగటు సినీ ప్రియులకు ఈ సినిమా కథ ఏంటన్నది పెద్దగా అర్థం కాలేదు. కథ ఏంటన్నది రివీల్ కాకుండా దర్శకుడు తీసుకున్న జాగ్రత్త అది. ఈ సినిమా కథ గురించి క్లుప్తంగా చెప్పాలంటే సత్యరాజ్, రజనీకాంత్ గారు ప్రాణ స్నేహితులు. గతంలో ఇద్దరూ కూడా ఒకే పోర్టులో కూలీలుగా పనిచేస్తూ ఉండేవారు. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల తాము చేస్తున్న పనిని వదిలేసి ఎవరి దారిన వారు బతుకుతూ ఉంటారు. కట్ చేస్తే 30 ఏళ్ల తర్వాత సత్యరాజ్ చనిపోయినట్టుగా రజనీకాంత్కు సమాచారం అందుతుంది. తీరా వెళ్ళి చూస్తే ప్రాణ స్నేహితుడిది సహజ మరణం కాదు, ఎవరో మర్డర్ చేశారన్న నిజం తెలుస్తుంది. అసలు తన ప్రాణ స్నేహితుడిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఎందుకు చంపారు? వాళ్లపై హీరో ఎలా పగ తీర్చుకున్నాడు? అసలు సత్యరాజ్ చేస్తున్న ప్రయోగం ఏమిటి? నాగార్జున క్యారెక్టర్ ఏంటి? మలయాళ యాక్టర్ సౌబిన్ షాహిర్ పాత్ర ఏంటి? వాళ్లతో పాటు ఉపేంద్ర, అమీర్ ఖాన్ గార్లకు రజనీకాంత్తో ఉన్న సంబంధం ఏమిటి అన్నదే ఈ సినిమా కథ. ఇక ఈ సినిమా ఎలా ఉందన్న వివరాల్లోకి వెళ్తే సినిమా స్టార్టింగ్ సీన్లోనే పోర్టు గురించి, ఆ పోర్టులో జరుగుతున్న స్మగ్లింగ్ గురించి సీన్లు వస్తాయి. ఆ తర్వాత నెమ్మదిగా అసలు కథలోకి సినిమా వెళ్తుంది. సత్యరాజును ఎవరు చంపారు, ఎందుకు చంపారో తెలుసుకునే క్రమంలో భారీ ట్విస్టులు వస్తాయని ప్రేక్షకులు భావిస్తూ ఉంటారు. కానీ ఆ రేంజ్లో ట్విస్టులు అయితే మనకు కనిపించవు. ఫస్ట్ హాఫ్ అంతా అక్కడక్కడే తిరుగుతూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అసలు హీరో ఏం చేస్తున్నాడో, ఎందుకు వాళ్ళు చెప్పినట్టు వింటున్నాడో కూడా ప్రేక్షకులకు ఓ పట్టాన్ని అర్థం కాదు. అయినా సరే బోర్ అయితే కొట్టకుండానే ఫస్ట్ హాఫ్ సాగుతుంది. ఇంటర్వెల్ సీన్లో ఓ మంచి ట్విస్ట్తో ప్రేక్షకుల్లో అటెన్షన్ను అయితే దర్శకుడు తీసుకొస్తాడు. మొత్తానికి ఫస్ట్ హాఫ్ను చూసిన జనాలకు పర్లేదు, బాగానే నెట్టుకొచ్చాడు. సెకండ్ హాఫ్ కనుక దీనికంటే బాగుంటే ఈ సినిమాను ఎవరూ ఆపలేరన్న అభిప్రాయం ప్రేక్షకుల్లో కలగటం ఖాయం. ఇక సెకండ్ హాఫ్ మొదలైనప్పటి నుంచి ట్విస్టుల కోసం, మంచి కథ కోసం, హీరో గారి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కోసం, ఉపేంద్ర ఎంట్రీ కోసం, అమీర్ ఖాన్ సీన్ల కోసం ప్రేక్షకులు చూస్తూనే ఉంటారు. ఆ సీన్లు వస్తాయి పోతాయి, కానీ కథలో మాత్రం కొత్తదనం కనిపించదు.
హీరో గారి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా అంతగా వర్కౌట్ కాదు. ఫైనల్గా క్లైమాక్స్ సీన్లో అమీర్ ఖాన్ సీన్తోనూ శృతి హాసన్తో ఓ సెంటిమెంట్ సీన్తోనూ సినిమాను ముగించి శుభం కార్డు వేసేస్తారు. ఈ సినిమాకు సంబంధించిన ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకోవాలంటే మొదటగా సౌబిన్ షాహిర్ గురించి చెప్పుకోవాలి. ఎస్, మలయాళ నటుడు సౌబిన్ షాహిర్ ఈ సినిమాలో బాగా హైలైట్ అయ్యాడు. నిజానికి పెద్ద పెద్ద హీరోలు ఉన్న సినిమాల్లో హీరోల పాత్రలకే ప్రియారిటీ ఉంటుంది, వాళ్ళకే స్క్రీన్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది. కానీ కూలీ సినిమాలో రజనీకాంత్ గారితో పాటుగా సౌబిన్ షాహిర్ కూడా మంచి ప్రాధాన్యత ఉన్న పాత్ర దక్కింది. అతడు మంచోడా చెడ్డోడా అనేది నేను ఇక్కడ రివీల్ చేయనులే, కానీ అతని పాత్రలో ఉండే షేడ్స్ ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తాయి. అంతేకాదు, విక్రమ్ సినిమాలో ఏజెంట్ టీనా రేంజ్లో అని చెప్పలేము, కానీ అతని భార్యగా ఓ నటి నటిస్తుంది, భారీ షాకిస్తుంది. వాళ్ళిద్దరికీ సంబంధించిన ట్విస్ట్ వచ్చినప్పుడు మాత్రం థియేటర్లు ఈలలతో హోరెత్తిపోతాయి. అప్పుడప్పుడు ఈ క్యారెక్టర్ మలయాళంలో మాట్లాడేలా మనోడికి డైలాగులు పెట్టించారు. వీడికి ఎవడైనా మలయాళంలో చెప్పండిరా అని రజనీకాంత్ గారు అన్నప్పుడు థియేటర్లో నవ్వులు పూశాయి. చివరకు క్లైమాక్స్ సీన్లో లాస్ట్ సీన్లో సౌబిన్ షాహిర్ పాత్రకు సంబంధించిన ఓ సెటారికల్ జోక్ భలే పేలుతుంది. ఇంత పెద్ద గొయ్యి ఎందుకు తవ్వించారు అని అమీర్ ఖాన్ అడగగానే రజనీకాంత్ చెప్పిన రెండే రెండు పదాల డైలాగ్తో థియేటర్లో నవ్వులు పూశాయి. మొత్తానికైతే అటు డ్యాన్స్లోనూ ఇటు యాక్టింగ్లోనూ సౌబిన్ షాహిర్ ఇరగదీశాడని చెప్పాలి. ఇక ఈ కూలీ సినిమాకు సంబంధించి రెండో ప్లస్ పాయింట్ అనిరుద్ధ్. ఎప్పటిలాగానే అనిరుద్ధ్ కరెక్ట్గా డ్యూటీ చేశాడు. రజనీకాంత్ గారి సినిమాలంటే చాలు ఎక్కడా లేని ఉత్సాహం మనోడికి వచ్చేస్తుంది. సినిమాలో ఉన్న సీన్లకు ఉన్న ఇంపాక్ట్కు మించి మరీ బీజిఎంను హోరెత్తించి నార్మల్గా ఉన్న సీన్లను కూడా పైకి లేపడానికి అనిరుద్ధ్ చాలా కష్టపడ్డాడు. చాలా చోట్ల అనిరుద్ధ్ చేసిన మ్యాజిక్ వర్కౌట్ అయింది. రజనీకాంత్ గారికి ఎలివేషన్ సీన్లు వచ్చేటప్పుడు ఫైట్ సీక్వెన్స్లోనూ బీజిఎం అయితే మోత మోగించాడు. ఇక ఈ సినిమాకు సంబంధించిన మూడో ప్లస్ పాయింట్ లోకేష్ కనకరాజ్ గారి డైరెక్షన్. ఈ సినిమా స్క్రీన్ ప్లే పరుగులు పెడుతూ ఉంటుంది. ఒకే సమయంలో వేరువేరు చోట్ల కథ నడుస్తూ ఉంటుంది. ఓవైపు పోర్ట్లో నాగార్జునకు సంబంధించిన సీన్లు నడుస్తుంటే మరోవైపు ట్రైన్లో సౌబిన్ షాహిర్కు సంబంధించిన చేజింగ్ సీన్లు నడుస్తూ ఉంటాయి. ఇంకోవైపు రజనీకాంత్ గారు నిర్వహించే హాస్టల్లో ఓ భారీ ఫైట్ సీక్వెన్స్ కూడా నడుస్తూ ఉంటుంది. ఒకే టైంలో వేరువేరు చోట్ల జరిగే సీన్లను ఓ ఆర్డర్ ప్రకారం చూపిస్తూ ప్రేక్షకుల్లో ఉత్కంఠను రేకెత్తించడంలో దర్శకుడు లోకేష్ కనకరాజ్ సక్సెస్ అయ్యాడనే చెప్పొచ్చు. ఈ సినిమాలో ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది ప్రముఖ యాక్టర్స్ నటించారు. ఏ క్యారెక్టర్ను ఎప్పుడు తెర మీదకు తీసుకురావాలన్నది కరెక్ట్గా అంచనా వేసుకున్నాడు. సౌబిన్ షాహిర్ను నాగార్జునను మొదటి నుంచి చూపిస్తూనే ఉన్నా ఉపేంద్రను తెర మీదకు తీసుకొచ్చినప్పుడు మాత్రం అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇక అమీర్ ఖాన్ను తీసుకొచ్చిన ప్లేస్మెంట్ కూడా బాగుంది. విక్రమ్ సినిమాలో రోలెక్స్ క్యారెక్టర్ను ఈ అమీర్ ఖాన్ పాత్ర పోలి ఉంటుంది, కానీ రోలెక్స్ క్యారెక్టర్ ఉన్న రేంజ్లో అయితే ఈ అమీర్ ఖాన్ క్యారెక్టర్ అయితే లేదనే చెప్పాలి. ఆ సంగతిని పక్కన పెడితే ఇంతమంది ప్రముఖ యాక్టర్లను వాడుకుంటూ తీసిన సినిమాను దర్శకుడు లోకేష్ కనకరాజ్ బాగానే హ్యాండిల్ చేశాడని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాకు సంబంధించిన నాలుగో మేజర్ ప్లస్ పాయింట్ రజనీకాంత్ గారి స్వాగ్.
ఆయన ఇంటరాక్షన్ సీన్ నుంచి క్లైమాక్స్ పోర్షన్ వరకు కూడా ఈ క్యారెక్టర్ చుట్టూ ఏదో పవర్ దాగి ఉందన్న అర్థం వచ్చేలా ఆయన చుట్టూ సీన్లు కనిపిస్తాయి. రజనీకాంత్ గారి కోసం రాసుకున్న ఎలివేషన్ సీన్లు కూడా ఆయన అభిమానులకు బాగానే నచ్చుతాయి. అంతమంది హీరోలను ఈ సినిమాలో పెట్టుకున్నప్పటికీ రజనీకాంత్ గారికి సీన్లు తగ్గలేదు, ప్రియారిటీ కూడా తగ్గించలేదు. పైగా సెంటిమెంట్ సీన్లు కూడా రాసుకుని ఆయన క్యారెక్టర్లో కొత్త కోణాన్ని చూపించారు. మరీ జైలర్ సినిమా రేంజ్లో ఆయన క్యారెక్టర్ ఉందని చెప్పడం లేదులే, కానీ ఈ మధ్య వచ్చిన లాల్ సలాం, వేట్టయన్ సినిమాల కంటే కూడా ఈ కూలీ సినిమా 10 రెట్లు బెటర్ అనే చెప్పొచ్చు. ఇక ఈ సినిమాకు సంబంధించిన నెగిటివ్ పాయింట్ల గురించి చెప్పాలంటే మొట్టమొదటిగా కథ గురించే చెప్పుకోవాలి. మంది ఎక్కువైతే మజ్జిగ పలచనవుతుందన్న సామెత మీకు గుర్తుంది కదా, అచ్చం అలాగే ఉంది ఈ సినిమా కథ. అన్నన్ని పాత్రలను పెట్టుకుంటే అందరికీ సంబంధించిన స్టోరీని చెప్పాల్సి ఉంటుంది. ఆ పర్టికులర్ క్యారెక్టరు యాక్టరు ఎందుకలా మారాడో వివరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో సినిమా నిడివి పెరిగిపోతూ ఉంటుంది. నాగార్జున నుంచి మొదలు పెడితే సౌబిన్ షాహిర్ వరకు ప్రతి ఒక్క క్యారెక్టర్కు ఓ బ్యాక్ స్టోరీని రాసుకొచ్చారు. దానివల్ల సినిమా నిడివి పెరిగింది. పోనీ ఈ సినిమా కథ కొత్తగా ఉందంటే అది లేదు, రొటీన్ స్టోరీ. ఈ రొటీన్ స్టోరీకి పరమ చెత్త లాంటి ఓ ప్రయోగాన్ని సత్యరాజ్తో చేయించారు. అసలు ఆ మిషన్ ఏంటో, ఆ వ్యవహారం ఏమిటో వినడానికే వెరైటీగా ఉంటుంది. ఈ మాత్రం దానికే వింత ప్రయోగం చేయాలా? మనుషులను చంపడం వచ్చిన వాళ్లకు శవాలను మాయం చేయడం ఓ లెక్క అన్న ప్రశ్న ప్రేక్షకుల నుంచి రాదని లోకేష్ కనకరాజ్ ఎలా అనుకున్నాడో ఏంటో. అయినా లోకేష్ కనకరాజ్ గారు మన ntr గారి దేవరా సినిమాను చూడలేదనుకుంటా. సముద్రపు అడుగున బండరాళ్లకు కట్టిన శవాలకు సంబంధించిన అస్థిపంజరాలు కనిపించే సీన్ను లోకేష్ కనకరాజుకు ఎవరూ చూపించలేదనుకుంటా. అసలు ఆ సీన్ను కనుక ఎవరైనా చూపించి ఉంటే ఈ సినిమా స్టోరీని లోకేష్ కనకరాజ్ ఇలా రాసి ఉండేవాడు కాదేమో. నిజానికి లోకేష్ కనకరాజు నుంచి గతంలో వచ్చిన సినిమాల్లో స్టోరీలో బలం ఉంటుంది. ఖైదీ సినిమా స్టోరీ చాలా చాలా బాగుంటుంది. ఇక విక్రమ్ సినిమా స్టోరీ అయితే అదిరిపోతుంది. లియో సినిమా నుంచే కథ విషయంలో లోకేష్ కనకరాజ్ ట్రాక్ తప్పాడు. ఇప్పుడు అలా తప్పిన ట్రాక్లోనే లోకేష్ కనకరాజ్ ఇంకా ట్రావెల్ చేస్తూనే ఉన్నాడు. బలమైన కథను చెప్పడంలో మాత్రం లోకేష్ ఈసారి విఫలమయ్యాడు. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరో negative point Monica song placement. ఆ పాట తెగ వైరల్ అయింది, విడుదలకు ముందే బాగా సక్సెస్ అయింది. కానీ తెర మీద మాత్రం ఆ పాటను బాగా ట్రిమ్ చేశారు. అంతేకాదు ఆ పాట వచ్చిన ప్లేస్మెంట్ కూడా కరెక్ట్ కాదనే చాలామంది అభిప్రాయం. అరే ఇక్కడ పాట రావడం ఏంటన్న ఆశ్చర్యంతో జనాలు ఉండగానే ఆ పాట వస్తుంది పోతుంది. ఈ పాట విషయంలో దర్శకుడు కాస్త శ్రద్ధ పెట్టి ఉంటే ఫస్ట్ హాఫ్ ఇంకా అదిరిపోయేది. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరో నెగిటివ్ పాయింట్ నాగార్జున గారి క్యారెక్టర్. అసలు ఈ క్యారెక్టర్ గురించి నాగార్జున ఎంత గొప్పగా చెప్పుకున్నారో కదా, కానీ తెర మీద మాత్రం ఆ రేంజ్లో పాత్ర పేలలేదు. ఆ తరహా పాత్రను చేయడానికి నాగార్జున గారే కావాల్సి వచ్చారా? ఇంకెవరు లోకేష్ కనకరాజుకు దొరకలేదా? కేవలం తెలుగు ఆడియన్స్ను పుల్ చేయడానికి నాగార్జున గారిని తీసుకున్నారన్నది క్లారిటీగా తెలిసిపోతుంది. నాగార్జున గారి క్యారెక్టర్లో పవర్ లేదు. ఏదో యాక్ట్ చేశారంటే చేశారన్నట్టుగా ఉంటుంది, కానీ ఆ పాత్రకు సరైన జస్టిఫికేషన్ ఉండదు. ఫస్ట్ హాఫ్లో నాగార్జునకు ఎక్కువ సీన్లు పడ్డాయి, కానీ సెకండ్ హాఫ్లో మాత్రం నాగార్జున పాత్రకు పెద్దగా సీన్లు పడలేదు. నాగార్జున గారికి విలన్ రోల్ సూట్ అయినట్టుగా నాకైతే అనిపించలేదు. ఫైనల్గా చెప్పాలంటే మాత్రం Coolie cinema just above average cinema అని చెప్పొచ్చు. కథ కొత్తది కాదు, పాత కథకే అదనపు హంగులు అద్దారు. కానీ అవి కొన్ని చోట్ల వర్కౌట్ అయ్యాయి, ఇంకొన్ని చోట్ల ల్యాగ్ అన్న భావనను క్రియేట్ చేశాయి. రజనీకాంత్ గారి ఎలివేషన్ సీన్లు, సౌబిన్ షాహిర్ సీన్లు, శృతి హాసన్ సెంటిమెంట్ సీన్లు, అనిరుద్ధ్ అందించిన బీజిఎం ఈ సినిమాను కాపాడాయని చెప్పాల్సి ఉంటుంది.
ఇక ఇదే రోజు రిలీజ్ అయిన war 2 సినిమాతో పోల్చితే మాత్రం నాకైతే ఈ కూలీ సినిమాయే బెటర్ అనిపించింది. war 2 సినిమాను చూస్తున్నప్పుడు ఓ డబ్బింగ్ సినిమాను చూస్తున్న ఫీల్ కలిగింది. పైగా ntr క్యారెక్టర్ విషయంలో గందరగోళానికి గురి చేశాడు. కథ కూడా సిల్లీగా ఉంటుంది. కానీ ఈ కూలీ సినిమా ట్రాక్ మాత్రం బాగానే ఉంది. స్క్రీన్ ప్లేలో తడబడినట్టుగా కనిపిస్తుంది. కానీ హీరోల గెస్ట్ అపియరెన్స్లతో సాగదీస్తున్నట్టుగా అనిపించే సీన్లలో జోష్ను తెప్పించాడు లోకేష్ కనగరాజ్. ఈ రోజు బాక్స్ ఆఫీస్ వద్ద జరిగిన వార్లో రెండు సినిమాల్లో ఏ ఒక్కటి కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వలేదు. రెండింటికి మిక్స్డ్ రిజల్టే వచ్చింది. కాకపోతే war 2 సినిమాతో పోల్చితే మాత్రం కూలీ సినిమాకు ఓ 2 ఓట్లను ఎక్కువే వేయొచ్చు. ఇదండి కూలీ సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.